కృష్ణుడి చెల్లెలు సుభద్రదేవి ఒక రాక్షసి అని మీకు తెలుసా? సుభద్రాదేవి యమునా నది ఒడ్డున నడుచుకుంటూ వెళ్లుతుండగా శ్రీకృష్ణుడు ఆమె పాదం కింద రాయి వేసి నదిలో పడవేశాడు. సుభద్రదేవికి ఈతరాదు. ఆమె కాపాడండి కాపాడండి అంటూ అరుస్తూ ఉంటుంది. శ్రీకృష్ణుడు ఇదంతా చూసి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయి చెట్టుమీద కూర్చుని చూస్తూ ఉంటాడు. రామాయణంలో సీతను రావణుడు అపహరించి అశోకవనంలో ఉంచినప్పుడు అక్కడున్న ఆడ రాక్షసులు ఆమెను ఇబ్బంది పెడుతున్నప్పుడు అక్కడ ఉన్న విభీషణుడు పుత్రిక త్రిజట సీతాదేవిని అపురూపంగా ఎంతో ప్రేమగా కష్టాలు లేకుండా చూసుకుంటుంది. రావణుడిని హతమార్చిన తర్వాత రాముడు త్రిజటాకి వెచ్చిన జన్మలో నువ్వు నాకు చెల్లెలుగా పుడతావు, నీ రుణాన్ని అప్పుడు తీర్చుకుంటాము అని వరమిస్తాడు కృష్ణుడు. ద్వాపర యుగంలో త్రిజటనే సుభద్రాలాగా జన్మించింది. అలా యమునా నదిలో మునిగిపోతున్న సుభద్రాని చూసి రాధాదేవి అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి సుభద్రాదేవిని కాపాడుతుంది. ఈ జన్మలో రాధాదేవి, గత జన్మలో సీతాదేవి. అందుకే మన శ్రీకృష్ణుడు త్రిజట రుణాన్ని ఇలా తీర్చుకున్నాడు. రాధాదేవి నుండి పూర్తి చేయించాడు. ఎవ్వరు మనకు చిన్న సహాయం చేసిన ఆ రుణాన్ని ఎప్పుడైనా ఎలాగైనా ఏ రూపంలోనైనా తిరిగి తీర్చేయాలని శ్రీకృష్ణుడు భావించేవాడు. జై శ్రీకృష్ణ. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మా భారతవాణి వ్లాగ్స్ని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. భారతమాతకి జై. జై హిందూ.